కష్టాల్లో ఉన్నవారికి నేనున్నాను అంటూ భరోసా ఇస్తున్నారు విద్య, IT శాఖ మంత్రి నారా లోకేష్. సమస్య ఏదైనా తన దృష్టికి వచ్చిన వెంటనే స్పందించి అండగా నిలుస్తున్నారు. పొట్టకూటి కోసం మస్కట్కు వెళ్లి ఇబ్బందులు పడుతున్న వాసంశెట్టి పద్మ అనే మహిళ మంత్రి లోకేష్ చొరవతో స్వస్థలానికి చేరుకున్నారు. కోనసీమ జిల్లా పోలుకూరు పంచాయతీ తూర్పుపేటకు చెందిన పద్మ బతుకు తెరువు కోసం మస్కట్ వెళ్లారు. అక్కడికి వెళ్లిన తర్వాత పాస్పోర్ట్ పోగొట్టుకోవడంతో పాటు యాజమాని పెట్టే ఇబ్బందులు తాళలేక అస్వస్థకు గురయ్యారు. తనను రక్షించాలంటూ ఎక్స్ ద్వారా మంత్రి నారా లోకేష్ కు విజ్ఞప్తి చేస్తూ కన్నీటి పర్యంతమయ్యారు. వెంటనే స్పందించిన మంత్రి తన టీం ద్వారా వాసంశెట్టి పద్మను స్వదేశానికి రప్పించి కుటుంబ సభ్యుల వద్దకు చేర్చారు. సాయం కోరిన వెంటనే స్పందించి అండగా నిలిచిన మంత్రి లోకేష్ కు బాధిత కుటుంబ సభ్యులు ధన్యవాదాలు తెలిపారు.